Fake liquor ఇప్పుడు ఏపీ పాలిటిక్స్కి ఫుల్ కిక్కిస్తున్న సబ్జెక్ట్ ఇదే. అపోజిషన్కు ఎలాంటి స్కోప్ ఇవ్వకుండా ముందుకెళ్లాలనుకుంటున్న కూటమి ప్రభుత్వానికి ములకల చెరువు ఇన్సిడెంట్ పంటి కింద రాయిలా మారింది. YCP కి అనుకోని అస్త్రం దొరికినట్లయింది. TDP నకిలీ మద్యం తయారీని ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీగా మార్చిందని YCP ఆరోపిస్తోంది. ఇంతకీ నకిలీ మద్యం అంటే ఏంటి? గవర్నమెంట్ సప్లై చేసే మద్యానికి ఈ నకిలీ మద్యానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి? కూటమి ప్రభుత్వం latest గా తెచ్చిన ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ వల్ల నకిలీ లిక్కర్కు చెక్ ఎలా పడుతుంది? నిజం ఎంత నిప్పు లాంటిదైనా అబద్ధాల జడివానలో ఆరిపోక తప్పదా? నిజం మాట్లాడితే నిలువున పాతి పెట్టడం, అబద్ధాలాడితే అందలం ఎక్కించడం ములకల చెరువు, ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం వ్యవహారం అలానే ఉందని టాక్ వినిపిస్తోంది. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యం ఎపిసోడ్ బయటపడగానే కూటమి ప్రభుత్వం స్ట్రాంగ్గా రియాక్ట్ అయింది. ప్రైమ్ సస్పెక్ట్ అద్దేపల్లి జనార్దన్ రావుతో పాటు పదహారు మందిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసులో మొత్తం ఇరవై మూడు మందిని ఎక్సైజ్ అధికారులు నిందితులుగా చేర్చారు. మరోవైపు తంబళ్లపల్లె నియోజకవర్గం TDP ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డి, ఆయన స్నేహితుడు కట్టా సురేంద్ర నాయుడికి నకిలీ మద్యం కేసులో ఆరోపణలు రావడంతో వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ములకల చెరువు ఎక్సైజ్ సిఐ హిమబిందుపై కూడా యాక్షన్ తీసుకుంది. ఈ కేసులో నిజానిజాలను నిగ్గు తేల్చేందుకు సిట్ దర్యాప్తుకు కూడా కూటమి ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. అసలు ములకల చెరువు నకిలీ మద్యం వెలుగులోకి రాగానే YCP నేతలు బాగా హడావుడి చేశారు. నారావారి నకిలీ మద్యం అని ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతోందని విమర్శలు గుప్పించారు. సిబిఐతో ఇన్వెస్టిగేషన్ చేయించాలని డిమాండ్ చేశారు కూడా. కట్ చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే సిట్ దర్యాప్తుకు ఆదేశించారో YCP నేతల్లో గుబులు పట్టుకుంది. సిట్ రంగంలోకి దిగితే తమ పార్టీకి చెందిన చాలా మంది నేతలు అరెస్టు కావడం ఖాయమని YCP లో టాక్ నడుస్తోంది. మద్యం కుంభకోణంలో ఇప్పటికే చాలా మంది అరెస్ట్ అయ్యారని, ఇప్పుడు నకిలీ మద్యం కేసులో ఇంకెంతమంది బుక్ అవుతారోనని తెగ హైరాణ పడుతున్నట్టు తెలుస్తోంది. నకిలీ మద్యం వ్యవహారం రాష్ట్ర రాజకీయాలను హీట్ పుట్టిస్తుంటే fake liqour పై ఆల్కహాల్ యూజర్స్ ఆందోళన చెందుతున్నారు. వీరిలో భయాలను పోగొట్టేందుకు, మరోవైపు నకిలీ మద్యానికి చెక్ పెట్టేందుకు వన్ షాట్ టు బర్డ్స్ అన్నట్లు కూటమి ప్రభుత్వం ఒక యాప్ను తీసుకొచ్చింది. అదే ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్. ఈ యాప్ ద్వారా కొనుగోలు చేసే మద్యం అసలైందా లేక నకిలీదా అని ఇట్టే పట్టేయొచ్చు. లిక్కర్ బాటిల్ పై ఉన్న బార్ కోడ్ స్కాన్ చేస్తే చాలు, దాని బ్రాండ్ నేమ్, బ్యాచ్ ఐడి, ఎవరు తయారు చేశారు, ఏ డిపో నుంచి వచ్చింది, ఎక్కడ అమ్మాలి, ఈ విషయాలన్నీ మీ ఫోన్లో డిస్ప్లే అవుతాయి.
ఫోన్లో ఉన్న వివరాలు, బాటిల్పై ఉన్న వివరాలు రెండు మ్యాచ్ అయితే అది ఒరిజినల్, ఎర్రర్, ఇన్వాలిడ్ బార్ కోడ్ అని వస్తే డౌట్ పడాల్సిన పని లేదు, అది నకిలీదే. అసలు నకిలీ మద్యం అంటే ఏంటి? లిక్కర్ మ్యానుఫ్యాక్చరర్స్ తయారు చేసే మందుకి నకిలీ మద్యానికి ఉండే తేడా ఏంటి? అసలు కల్తీ మద్యాన్ని ఎలా తయారు చేస్తారు? కల్తీ మద్యం కోసం చెరకు, ఖర్జూరం, చక్కెర, బార్లీ, మొక్కజొన్న, కుళ్ళిన ద్రాక్ష, బంగాళదుంపలు, బియ్యం, చెడిపోయిన నారింజ ఇలాంటి వాటిని ముడి సరుకుగా ఉపయోగిస్తారు. వీటన్నిటిని కలిపి ఈస్ట్ ద్వారా పులియబెడతారు. తర్వాత దీనికి యూరియా, స్పిరిట్ కలుపుతారు. ఆక్సిటోసిన్ వంటి ఇంజెక్షన్స్ కూడా వాడతారు. బెస్రాంబెల్ వంటి ఆకులను కలిపి పులియబెట్టడం వలన మిథైల్ ఆల్కహాల్ వస్తుంది. మద్యపాన మరణాలకు ఈ మిథైల్ ఆల్కహాలే కారణం. ఈ మిథైల్ ఆల్కహాల్ శరీరంలోని అంతర్గత అవయవాలపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. మిథైల్ ఆల్కహాల్ శరీరంలోకి వెళ్ళి ఫార్మాల్డిహైడ్ లేదా ఫార్మిక్ యాసిడ్ అనే విషయంగా మారి మెదడుపై ప్రభావం చూపించడమే కాకుండా అకాల మరణాలకు దారితీస్తుంది. ఇక లైసెన్స్డ్ లిక్కర్ మ్యానుఫ్యాక్చరర్స్ విషయానికొస్తే వీరు ఉపయోగించే రసాయనాన్ని ఇథనాల్ అంటారు. ఈ కెమికల్ను వీరు నిర్ణీత పరిమాణంలో ఉపయోగిస్తారు. మిథైల్ ఆల్కహాల్తో కంపేర్ చేస్తే ఇది ప్రాణాంతకం కాదు.